Welcome to A V news. Wardhannapet Wardhannapet మండలంలోని నల్లబెల్లి గ్రామంలో మండల పార్టీ అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు జై భీం జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో జిల్లా నాయకులు పోసాల వెంకన్న గౌడ్, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు తుల్ల రవి, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పత్రి భానుప్రసాద్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మల్లెపాక సమ్మయ్య, యువజన కాంగ్రెస్ మండల ఉప అధ్యక్షుడు కుల్లా యాకాంతం పాల్గొన్నారు. కుల మతాలను రెచ్చగొడుతూ బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుతుందని అన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై మరియు భారత రాజ్యాంగంపై బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని నల్లబెల్లి గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నల్లబెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tatikayala Dilip, Illanda market director Malyala Devender, senior నాయకులు బిర్రు చంద్రయ్య, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాగరాజన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్. సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రంగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ.